ప్రేమగల తండ్రి, మీ ఘనమైన నామాన్ని బట్టి మరలా ఈ నూతన సంవత్సరంలో మీ ఎదుట నిలబడుటకు మీరిచ్చిన కృప కొరకు స్తోత్రాలు. తండ్రి అని పిలవడానికి మమ్మకు అవకాశం ఇచ్చి మీ నామాన్ని బట్టి, మీ యొక్క కృపను బట్టి మీ మాటలు ధ్యానించుకునే అవకాశం ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, నాతో మాతో మాట్లాడండి. మంచి ఆరాధికులుగా మేము ఎదిగి ఫలించే ధన్యతను దయచూపించండి. క్రీస్తు యేసు నామాన్ని అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. నా గొంతు వినపడుతుందా మీకు? అమ్మా, అక్కడ వినపడుతుందా నా మాట? కాస్త గొంతు ఇబ్బందిగా ఉంది. ఓకే, మంచిది. ప్రభు యొక్క మహాకృపను బట్టి కొన్ని మాటలు విని మనము ఆరాధనలోకి వెళదాం. ఎజ్రా గ్రంథము ఎజ్రా గ్రంథము ఏడవ అధ్యాయము ఆరో వచన భాగం నుండి నేను చదువుతున్నాను, చూడండి. ఈ ఎజ్రా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అనుగ్రహించిన మోషే యొక్క ధర్మశాస్త్రమందు ప్రవీణత గల శాస్త్రి, మరియు అతని దేవుడైన యెహోవా హస్తం అతనికి తోడుగా ఉన్నందున అతడు ఏ మనవి చేసినను రాజు అనుగ్రహించెను. ఎజ్రా అనేటువంటి ఈ శాస్త్రి దైవికంగా దేవునికి చాలా చక్కగా దగ్గరగా బ్రతుకుతున్నాడు. ఆరో వచనంలో ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా అనుగ్రహించిన మోషే యొక్క ధర్మశాస్త్రమందు ప్రావీణ్యత కలిగిన వాడు. ఇతడు ధర్మశాస్త్రములో ప్రావీణ్యత కలిగిన వాడు. దేవుని యొక్క మాటలను చక్కగా నేర్చుకుని తన జీవితంలో వాటిని అన్వయింప చేసుకుంటూ దేవుని వాక్యములో చక్కటి అనుభవాన్ని తెచ్చుకుని దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. ఒక రకంగా దేవుని యొక్క ధర్మశాస్త్రం అంటే దేవుని యొక్క మాట గొప్పది అనే సంగతిని గుర్తించాడు. దానిలో ప్రావీణ్యతను సంపాదించాడు. ముందుగా దేవుని యొక్క వాక్యాన్ని మనం ప్రేమించలేకపోతే దేవుని చిత్తానుసారంగా జీవితాన్ని కట్టుకోలేము. నూట ముప్పై నూట పంతొమ్మిదవ కీర్తన నూట పంతొమ్మిదవ కీర్తన పద్దెనిమిదవ చరణములో ఇలా రాయబడి ఉంది, నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులను చూచున్నట్లు నా కన్నులు తెరువుము అన్నాడు. అంటే భక్తుడు ఇక్కడ ప్రార్థన చేస్తూ నేను నీ ధర్మశాస్త్రములో ఆశ్చర్యమైన సంగతులు నేను చూచేలాగున నా కన్నులు తెరువమన్నాడు. అంటే ధర్మశాస్త్రం అంటే దేవుని యొక్క మాటల్లో అనేక విషయాలు, సందర్భాలు దాగి ఉంటాయి. మనకి అవి ఓ పట్టణ అర్థం కాకుండా ఉంటాయి. కనుక దేవుని యొక్క మాటలు ఒకవేళ మనకు తెలియకపోతే, ప్రభా ఈ మాటలో ఉన్న భావాన్ని నాకు తెలియచేయండి, నాతో మాట్లాడండి, నాకు సహాయం చేయండి అని మనం అడిగినప్పుడు నిజంగానే కొన్ని విషయాలు మనం అప్పుడప్పుడు చదువుకుంటూ ఉంటాం. అవి రోజు చదువుకునే విషయాలే, కానీ ఎందుకో ఆ సమయంలో కొత్తగా ఉంటాయి. రోజు చదువుకునేవే, రోజు వినేవే, కానీ ఆ సందర్భం చూసేటప్పటికి చాలా చక్కగా ఆనందంగా అనిపిస్తుంది. దేవా, ఈ మాట ద్వారా నన్ను మీరు బలపరిచారు, ఈ మాటలో ఇంత అర్థముందా అని అనిపిస్తుంది. చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. కనుక దేవుని యొక్క వాక్యాన్ని మనం వినేటప్పుడు ఆసక్తితో వినాలి. ఆ వాక్యపు అనుభవాలను మనము గమనించాలి. అక్కడ నూట పంతొమ్మిది కీర్తనలోనే నూట ముప్పై చరణం కూడా చూడండి. వాక్యములు వెల్లడి అగుట తోడని వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించునన్నాడు. అంటే వాక్యం ద్వారా ఎంత జ్ఞానాన్ని మనం నేర్చుకుంటామో, ఎన్ని విషయాలు మనకు తెలుస్తాయో, దేవుని యొక్క మాటలో ఉన్న గొప్పతనం, దేవుని మాటలో ఉన్నటువంటి జ్ఞానం, అది మనకి అర్థమైతే అసలు ఆ వాక్యాన్ని మనం విడిచిపెట్టకుండా బతుకుతాం. అంత గొప్ప స్థితి ఉంటుంది. ఆ రుచి మనకి తెలియాలి. నేను అదే చెప్తాను. తెలియకపోతే మాత్రం మనము వాక్యాన్ని ఆస్వాదించలేం. అంతనే ఏదో అలా చెప్పుకుంటూ వెళ్ళిపోతాం, వింటూ వెళ్ళిపోతాం తప్ప దాన్ని ఆస్వాదించలేం. కనుక దేవుని యొక్క వాక్యములో ఈ ఎజ్రా అనేటువంటి శాస్త్రి ఎలా ఉన్నాడంటే ప్రవీణత కలిగినటువంటి వాడిగా ఉన్నాడు. దాని ద్వారా ఆరో అధ్యాయము ఎనిమిదో అధ్యాయ ఏడో అధ్యాయంలోనే ఆరో వచనంలో, మరియు అతని దేవుడైన యెహోవా హస్తము అతనుకు తోడుగా ఉన్నందున అని రాయబడింది. చూసారా? అంటే దేవుని హస్తం అతనికి తోడుగా ఉండడం వల్ల అతడు ఏ మనవి చేసినను రాజు ఏం చేస్తున్నాడంట? ఏ మనవి చేసినా రాజు వింటున్నాడు. కారణం ఏంటంటే దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించి దాన్ని అర్థం చేసుకున్నప్పుడు దేవుని యొక్క హస్తం కూడా మనకు తోడుగా ఉంటుంది. దేవుని యొక్క ఉద్దేశాల్లో మనం ఎదుగుతాం. మనకు తెలుసు యోసేపు గురించి. యోసేపు దేవునితో గడిపినప్పుడు, దేవునితో బ్రతికినప్పుడు, దేవునితో ఉన్నప్పుడు యోసేపుకు దేవుడు తోడుగా ఉన్నాడు. చెరసాల్లో పెట్టినా, అతన్ని ఇబ్బందులు కలిగించినా, గోతులో పడేసినా దేవుడు మాత్రం యోసేపును విడిచిపెట్టలేదు. కారణం ఏంటి అంటే దేవుని యొక్క రుచిని యోసేపు ఆస్వాదించాడు. కనుక దేవుణ్ణి విడిచిపెట్టకుండా యోసేపు బ్రతికాడు.
వింటున్నారా? మనం మన ఆరాధనలో దేవుణ్ణి ఎప్పుడూ విడిచిపెట్టకూడదు. ఏ సందర్భంలోనైనా దేవుణ్ణి విడిచిపెట్టకుండానే మనం బ్రతకగలగాలి. ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం రెండవ వచనంలో ఇలా రాయబడి ఉంది. చూడండి ఒకసారి, విజయమని సరికూర్చో
యెహోవా యెహోవా యోసేపునకు తోడై ఉండెను
చదవమ్మ. యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక.
అతడు వర్ధిల్లుచు అతడు వర్ధిల్లుచు
ఎలా ఉన్నాడంట? యెహోవా యోసేపుకు తోడై ఉండెను అన్నాడు.
తోడై ఉండెను.
యోసేపు పోతీఫరింట్లో ఉంటే పోతీఫరింటిని కూడా దేవుడు దీవించాడు. కారణం ఏంటంటే దేవునికి ఇష్టమైనటువంటి యోసేపు అక్కడ ఉన్నాడు గనక. ఎజ్రాకు దేవుని యొక్క సహాయం, దేవుని యొక్క తోడుంది కనుకనే తన యొక్క ప్రావీణ్యతను బట్టి, దేవుని మీద ఇష్టాన్ని బట్టి, దేవుని హస్తము తోడుగుండడం వల్ల రాజుకి మనవి చేసిన అతను వినేవాడు. తర్వాత ఇంక మూడవదిగా చివరి మాటలో ఎనిమిదవ అధ్యాయం ఏడవ అధ్యాయం ఎజ్రా గ్రంథములో పదవ చరణములో
ఎజ్రా యెహోవా
పదవ వచనం, ఎజ్రా యెహోవా ధర్మశాస్త్రమును పరిశోధించి దాని చొప్పున నడుచుకొనుటకు ఇశ్రాయేలులకు దాని కట్టడలను విధులను నేర్పుటకు దృఢ నిశ్చయము చేసుకోండి.
దాని చొప్పున దృఢ నిశ్చయం చేసుకుని.
ఎంత బాగుంది చూడండి. అసలు తను బాగా నేర్చుకున్నాడు, అభ్యసించాడు, తద్వారా దేవుని హస్తాన్ని తోడుగా తెచ్చుకున్నాడు. అంతేకాదు, ఆ ధర్మశాస్త్రాన్ని పరిశోధించి దాని చొప్పున నడుచుకోవటానికి ఏం చేశాడంటే దృఢ నిశ్చయం చేసుకున్నట్టు. అది ఆరాధన అంటే. నేను నేర్చుకున్నాను కాబట్టి ఇంకెవరికి చెప్పనవసరం లేదు, నేను నేర్చుకున్నాను కాబట్టి ఎవరితో మాట్లాడక్కర్లేదు, నా ప్రార్థన నాది, నా కుటుంబం నాది, నా వాక్యం నాది, నా పాట నాది. దానివల్ల విద్య అంతరించిపోద్ది, దానివల్ల అంతరించిపోద్ది. మేము కాలేజీ చదివినప్పుడు తెలుగులో వచ్చిన ఒక ఆయన, మీ సిగ్నేచర్ ఇవ్వండి సార్ అంటే, ఆయన దాని మీద ఏం రాశాడంటే, విద్యను దాచుకోవద్దు, దానిని అందరికీ పంచు అని రాశాడు. ఏమని? విద్యను దాచుకోవద్దు, దానిని అందరికీ పంచు. అవును, దేవుని యొక్క మాట దాచుకునేది కాదు, అది అందరికీ పంచిపెట్టేది. ఎజ్రా ప్రావీణ్యతను సంపాదించాడు ముందు. అంటే దేవుని యొక్క వాక్యాన్ని అంత ఇష్టపడ్డాడు, బాగా నేర్చుకున్నాడు, దేవునికి దగ్గరైపోయాడు. తను దేవునికి ఎంత దగ్గరగా ఉన్నాడో ఆ విషయాలను ఈ ఇశ్రాయేలు జాతికి చెప్పాలి, వీళ్ళకి అర్థమయ్యేటట్టుగా చెప్పాలని హృదయంలో దృఢ నిశ్చయం చేసుకున్నాడట. అలాగే అందరూ పాడాలి అని ఎప్పుడైనా అనిపించిందా? లేకపోతే అలా సరిగా పాడలేదు, ఇలా సరిగా పాడలేదని వాళ్ళని వెటకారమాడి వాళ్ళని అవమానపరిచే కార్యక్రమం ఏమైనా పెట్టావా? నీకు ప్రార్థన బాగా వచ్చు, వాళ్ళు కూడా బాగా చేయాలి ప్రార్థన, నా తోటోళ్ళు కూడా బాగా ప్రార్థన చేయాలి ఏమైనా అనిపించిందా?
అర్థమవుతుందా? అది పంచిపెట్టాలంటున్నాడు. అది సహజంగా ఉండేవైతే దైవికంగా మాత్రము దృఢ నిశ్చయం దేని చేసుకున్నాడంటే ఆయన ఎజ్రా గారు? అక్కడ రాయబడింది కదా, ధర్మశాస్త్ర కట్టడలు విధులు నేర్పటకు నేర్పటానికి దృఢ నిశ్చయం చేసుకున్నాడు.
విధులను నేర్చుకు దృఢ నిశ్చయం.
ఏమైనా సరే నేను వీటిని పంచిపెట్టాలి, ఏమైనా సరే ఇవి నేను చెప్పాలి, ఏమైనా సరే వీళ్ళకి నేర్పాలి అని పట్టుదల. తిమోతి యొక్క తల్లి అవ్వ అయిన లోయి. మీరు ఒకసారి చూడండి ఆ మాట, తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము పద్నాలుగు వచ్చిన ఒకసారి చదవండి నాన్న త్వరగా.
శక్తి గల పరిశుద్ధ లేఖనములను
శక్తిగల పరిశుద్ధ లేఖనములు.
బాల్యము నుండి
చూసారా? శక్తిగల పరిశుద్ధ లేఖనములు.
లేఖ
లేఖనాల్లో శక్తి ఉంది. శక్తి అర్థమైతే దేవుణ్ణి ఎలా గనపరచాలా అనిపిస్తుంది. శరీరం బలహీనంగా ఉండొచ్చు, కానీ దేవుణ్ణి ఎలా గనపరచాలా అనిపి. కొంతమందికి ఏంటంటే నూతన సంవత్సర పిచ్చి ఉంటుంది బాగా. ఎలాంటి పిచ్చి అంటే పన్నెండు అంక అలా చూస్తారు, టైం వచ్చిందా నిమిషం దాటిందా సెకను, కొత్త సంవత్సరం వచ్చింది, praise the Lord, praise the Lord, praise the Lord అంటారు. అసలు అది వాళ్ళకి అర్థం కాదు. ఏంటంటే ఆ ముళ్ళు మనం తిప్పలేదు, ఆ ముళ్ళు వచ్చేలాగా మనం చేయలేదు. దాన్ని ఎవరు గెంటారు ఎదరికి? దేవుడు గెంటితే ఆ నిమిషం దాటి ఆ టైం దాటి కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టాం. అది దాటడం వల్ల మనం అడుగు పెట్టాం. ఒకవేళ దాటకుండా పదకొండున్నరకే అక్కడ ఆగిపోయింది అనుకోండి, అప్పుడు మనం ఎలా ఉంటాం? దాటలేదా, ఇది అక్కడే ఉందేంటి, దాటలేదేంటి? ముళ్ళును మనం తిప్పలేము, దాన్ని ఎవరు తిప్పాలి? దేవుడు తిప్పాలి. మన ఆలోచనలు ఎంతసేపు దాని మీద ఉంటాయి. మీకు తెలుసా, మన వాక్యం జరుగుతుండగానే మనం అందులోకి వెళ్ళిపోయాం. కానీ ఏది ఇంపార్టెంట్ మనకి? వాక్యం ఇంపార్టెంట్. కనుక వాక్యంలో నుంచే మనం అందులోకి వెళ్ళిపోయాం ఆల్రెడీ. కనుక దేవుని యొక్క మాట ప్రాముఖ్యం. ఆ ప్రావీణ్యతలో ఉన్నటువంటి శక్తిని ఎజ్రా గారు పట్టుకున్నాడు. మనం కూడా వాక్యాన్ని పట్టుకుంటే దేవుణ్ణి ఎంత గొప్పగా ఆరాధన చేస్తాము. అందులో ప్రావీణ్యత పట్టుకుని దేవునికి దగ్గర అయిపోయాడు. మీరు బాగా ఆలోచించాలి. దేవుని వాక్యపు రుచిని మెరి మెరిగితే దేవునికి బాగా ఏమైపోవాలి? మనం కూడా దగ్గరైపోవాలి. మనకు అది తెలియకపోతే దూరంగా ఉంటాం. ఆయనకి దగ్గర అయిపోయి ఉంటే ఎంత బాగుంటాం చెప్పరే. మనం స్నేహం చేసేటప్పుడు చూడండి, ఫస్ట్ కొత్తగా ఉన్నప్పుడు ఏమండి మీది ఏ ఊరు, మీరు ఎక్కడుంటారు అని అడుగుతారు. ఒకే వయసు వాళ్ళే. ఓ పది రోజులు పోయిన తర్వాత పేరెట్టి కేకేస్తారు. ఓ నెల పోయిన తర్వాత ఏరా ఎక్కడికి వెళ్ళవురా అంటారు. అంటే ఏమైపోయింది? ఫస్ట్ దూరంగా ఉన్నారు, తర్వాత దగ్గర అయిపోయి చనువు పెరిగింది, ఒకరినొకరు అర్థం చేసుకునే మనసు వచ్చింది. దేవునికి అంత దగ్గరగా ఉన్నాడు కాబట్టి దేవుని హస్తం అతనికి తోడుగా ఉంది. దృఢ నిశ్చయం చేసుకున్నాడు, నా దేవుని యొక్క మాటలు వీళ్ళందరికీ నేర్పాలి, దేవుని యొక్క కట్టడలు చెప్పాలి, దేవుని విధులు చెప్పాలి. అందుకే నాకు గొంతు పోతుంది. ఓకేనా? మన మన ఉద్దేశాలు, మన ఆలోచనలు ఒక్కటై ఉండాలి. దేవుణ్ణి ఆరాధించేటప్పుడు కూడా ఆ ఎజ్రాకున్న మనస్సు ఎలాగైతే ఆ మాటల్లో నేను ప్రావీణ్యత తెచ్చుకోవాలి, దేవా నీ నా మనోనేత్రములు వెలిగించినట్లుగా నా కన్నులు తెరువు నాయనా, నీ మాటలు గ్రహించినట్లుగా నా మనసు తెరువు నాయనా అని దేవుణ్ణి ఆరాధన చేయగలుగుతాం. కనుక ఆయన సంపాదించుకున్నటువంటి ఆ చక్కటి ఆలోచనలను తిమోతి గారు కూడా బాల్యము నుండి శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవెరుగుదువు అన్నాడు. ఎలాగా చదువమ్మా?
బాల్యము నుండి నీవెరుగుదువు కనుక నీవు నేర్చుకుని రూఢి అని తెలుసుకొనివి తెలుసుకొ ఎవరి వలన నేర్చుకొంటివో
బాల్యము నుండి నీవెరుగుదువు గనుక నీవు నేర్చుకుని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటివో, ఎవరి ఎవరి వలన నేర్చు ఎవరు నేర్పారు ఆయనకి?
నేర్చు నేర్చుకొంటివో.
తిమోతికి ఎవరు నేర్పారు? ఎవరు నేర్పారు? వాళ్ళ తల్లి నేర్పింది, వాళ్ళ అవ్వ నేర్పింది. నీ తల్లి అయిన యునికే, నీ అవ్వ అయిన లోయి అంట. వాళ్ళ మామ నేర్పింది, వాళ్ళ అమ్మ నేర్పింది. చూసారా? ఆ నేర్చుకుంటాం వల్ల ఆయన గొప్పవాడయ్యాడు. మనము అలా నేర్చుకోవాలి, మనము కూడా అలాగే అందరికీ నేర్పాలి, తెలియచేయాలి. కనుక కొన్ని నిమిషాలు దేవుణ్ణి ఆరాధన చేద్దాం.